Guys, welcome to my new video. ఈరోజు ఏం చేస్తామంటే వీడి డ్రైవింగ్ డ్రైవింగ్ రాదంటే దానికి డ్రైవింగ్ నేర్పిస్తాను ఈరోజు.
ఏ కార్లో అంటే బెలెనో వాళ్ళదే కార్ అయితే వాళ్ళదే, దాని దానికి వాళ్ళ దగ్గర వాళ్ళ కార్లో నేర్పిస్తాను వానికి. ఈ కార్లోనే వానికి నేర్పించేది ఇప్పుడు.
ఇప్పుడైతే పోతున్నాము. ఏ పైకి తేపరా
కార్కి తీసుకురా అన్నాను లేదో టక్ అని తెచ్చేసినాడు కార్కి.
ఇదే కార్కి షిఫ్ట్ బెలెనో. ఆ పక్క ఎక్కు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ డాడీ అయితే లేదో అందుకే వాడు కార్ నేర్పి అని ఇప్పుడు చెప్పినాడు, అందుకే ఇప్పుడు నేర్పిస్తున్నాను. కార్కి అయితే వాళ్ళ డాడీకి తెలియకుండా తెచ్చి చేసినాడు.
సో ఈ కార్లో అయితే ఏ అండ్ బి మాత్రమే ఉండేది. ఇది ఏ అంటే ఎక్సలేటర్, సరేనా? ఇది ఏ అంటే ఎక్సలేటరు, ఇది బ్రేక్. ఎక్సలేటర్ బ్రేక్ మాత్రమే ఉండేది. సింగిల్ సింగిల్ లెగ్తో హ్యాండిల్ చేయలేదు, సరేనా? ఫస్ట్ ఇస్తుంది ఇక్కడ చూ ఇక్కడ చూసి నేర్చుకోవాలి నువ్వు. ఇది న్యూట్రల్. న్యూట్రల్ అంటే చూడి ఫస్ట్ కార్ ఇది న్యూట్రల్, ఫస్ట్ ఇట్లా న్యూట్రల్ ఉందని చూసుకోవాలా, సరేనా? ఇప్పటికి అక్కడ స్టార్ట్ అని కనిపిస్తా ఉంది, అక్కడ చూడి పుష్ స్టార్ట్. ఫస్ట్ బ్రేక్ పట్టుకొని స్టార్ట్ చేయాలి నువ్వు. ఇదే స్టార్ట్ బటన్ ఇక్కడ ఉంటుంది, స్టార్ట్. చూడి స్టార్ట్ చేస్తానే ఇట్లా వస్తుంది. ఇప్పుడు తెలుస్తుంది నీకు న్యూట్రల్ లైట్ వస్తుందా? ఇప్పుడు న్యూట్రల్ ఇట్లా తెలుస్తుంది, ఇది న్యూట్రల్లో ఉంది. ఇది చూడి డి, ఇది చూడేముంది ఇక్కడ డి. డి అంటే డ్రైవ్, సరేనా? ఫ్రంట్ పోతుంది. ఆర్ అంటే రివర్స్, సరేనా? చూడి రివర్స్ ఆన్ చేస్తేనే అది బ్యాక్ బ్యాక్ కనిపించి చూపిస్తూ ఉంది. ఫస్ట్ న్యూట్రల్ వేసుకొని, సరేనా? ఫస్ట్ న్యూట్రల్ వేసుకొని లైట్గా వెనకాల తీసుకొని మళ్ళీ హ్యాండ్ బ్రేక్ హ్యాండ్ బ్రేక్ తీస్తానే మళ్ళీ చూడి నువ్వు ఫస్ట్ చూసుకోవాలా ఎట్లా పోవాలా ఏం పోవాలా అని చూసుకుంటే నువ్వు ఎక్సలేటర్ ఏం పెట్టే పనిలే, క్లచ్ ఊరికట్టు వదిలితే అదే మూవ్ అవుతుంది, సరేనా?
చెప్పులు కూడా
చూడి క్లచ్ ఊరికట్ల అదే మూవ్ అవుతా ఉందా, అంతే. చూసుకొని ఇట్లా స్పీడ్ బ్రేకర్ టక్కన బ్రేక్ వేయొద్దు,
లైట్గా ఎక్సలేటర్ పెట్టుకో, సరేనా? ఎక్కువ పెట్టొద్దు, లైట్గా పెట్టుకొని పోవాలా.
అట్లా. ఇట్లా ఊరికే కంట్రోలింగ్ అంతే, ఇదేంలే ఊరికే నువ్వు ఆ పక్క ఎంత ఉందో నువ్వు ఎడ్జ్ చూసుకోవాలా, నీకంటే కనిపించదు, కనిపించకుండా నీకు ఊరికే ఎక్స్పెక్టేషన్తో చూసుకొని పోతాను అంతే. కొన్ని కొన్ని కార్లు కనిపిస్తుంది ముందరంతా, ఈ కార్లో కనిపించదు కాబట్టి నువ్వే చూసుకొని తోలాలా, సరేనా? ఇప్పుడు మనకి ఆ ఏజ్ ఈ ఏజ్ కనిపించదు, ఆ పక్క ఏజ్ ఈ పక్క ఏజ్ ఎంత స్పేస్ నువ్వు ఊరికే చూసుకొని మన ఆటోమేటిక్ చూసుకొని పోతా ఉండాల.
చిన్న ఏ బటన్ చూడు.
నేను ఇప్పుడు పోతాను ఒకసారి చూసుకో ఎట్లా పోతానని, అప్పుడు నీకు అర్థమవుతుంది.
చూడి చూడి మూవ్ అయిపోయింది ఇప్పుడు, అంతే.
మళ్ళీ నువ్వు ఎప్పుడు కార్ తోలినా టర్నింగ్ బాగా చూసుకోవాలా, ఎవరైనా వస్తారో లేదో చూసుకొని తోలా టర్నింగ్ ఎప్పుడు.
చూడి టర్నింగ్లో కూడా ఓవర్ కటింగ్ ఇవ్వకూడదు, ఊరికే అంతే.
ఊరికి ఎంత తిప్పాలంతే. బ్యాక్ ఏమొస్తుందో చూసుకో, ఏమొస్తుందో ఫస్ట్ దాన్ని చూసుకోవాలా మిర్రర్లో. ఆ బ్యాక్ మిర్రర్ ఆ పక్క లెఫ్ట్ సైడ్ మిర్రర్లో చూసుకోవాలా, మళ్ళీ రైట్ రైట్ సైడ్ మిర్రర్లో చూసుకోవాలా. ఏమొస్తుంది ఎట్లా పోతుందో చూసుకుంటారు. ఫ్రంట్లో మనం వస్తా ఉంటే ఎవరు భయపడకూడదు. ఎంత డిస్టెన్స్ ఉందో మనం కార్ ఎంత డిస్టెన్స్ ఉందో చూసుకొని స్లోగా మూవ్ అవుతా ఉంటే వాడు మూవ్ అవుతాడు.
ఇంకా ఒకటి ఏమంటే కార్ తోలేటప్పుడు భయపడకూడదు. భయపడితే మన మీద మనకే కాన్ఫిడెన్స్ వెళ్ళిపోతుంది.
ఇప్పుడు రా తోలు చూడి, ఇట్లా స్టాప్ చేస్తేనే స్టాప్ చేస్తేనే ఇది న్యూట్రల్కి వేసుకోవాలా ఫస్ట్. ఇది న్యూట్రల్కి వేసుకుంటే న్యూట్రల్కి వేసుకొని హ్యాండ్ బ్రేక్
మర్చిపోకుండా వేయాల.
రా తోలు. ఇప్పుడు ఫస్ట్ టైం చేయాలా? ఫస్ట్ స్టార్ట్ చేయి. ఏ బటన్ స్టార్ట్ బటన్ స్టార్ట్ చేయి. స్టార్ట్ చేసిన ఫస్ట్ బ్రేక్ బ్రేక్ పట్టుకుని స్టార్ట్ చేయాల. బ్రేక్ పెట్టడం స్టార్ట్ చేయకముందు ఇక్కడ న్యూట్రల్ ఉందో లేదో చూసుకోవాలా. ఇక్కడ న్యూట్రల్ ఉంటేనే పట్టుకొని స్టార్ట్ చేయాలి ఫస్ట్. స్టార్ట్ చేయనా కదా, ఇప్పుడు న్యూట్రల్ ఉంది కదా, అక్కడ ఇక్కడ న్యూట్రల్ ఉంది. బ్రేక్ పట్టుకొని స్టార్ట్ చేయాలి, సరేనా? ఎప్పుడు ఎప్పుడు చూసినా ఇప్పుడు గేర్ వేసుకో. డ్రైవ్లో ఉంది, డ్రైవ్ వన్లో, సరేనా? మళ్ళీ హ్యాండ్ బ్రేక్ తీ చూసుకో. అంటే నువ్వు ఫస్ట్ ఎక్సలేటర్ ఎక్సలేటర్ ఇడకూడదు, అదే మూవ్ అవుతుంది. తోలు ఒకసారి చూసుకొని తోలాల.
చూడు తోలుతా ఉండవు అంతే. కార్ తోలేది ఈజీ, కానీ అందరూ కష్టమని ఫీల్ అవుతారు, అంత ఈజీ. ఇంకా ఆటోమేటిక్ అయితే ఇంకా ఎక్కువ ఈజీ గేర్ కంటే. ఏమంటే భయపడుకుని తోలితే సరిపోతుంది. మళ్ళీ మిర్రర్లో చూసుకో, ఎవరైనా వస్తున్నారేమో చూసుకొని తోలాల. ఇప్పుడే స్లో చేసుకుంటా ఉండాల నువ్వు.
బ్రేక్ చూడు, అక్కడ కార్ వస్తుంది కదా, అక్కడ ముందుగానే అక్కడ చూసుకో ఎట్లా ఎట్లా పోతారో వాళ్ళు చూసుకొని నువ్వు ఏ పక్క పోవాలో ఆ పక్క వేసుకో. ఇండికేటర్ ఒక ఇండికేటర్ వేసుకొని నువ్వు ఏ పక్క పోవాలో ఆ పక్క వేసుకొని పో. ఆ పక్క పోతావా? సరే.
ఇంకా స్టీరింగ్ కూడా నువ్వు చూసుకొని తిప్పాలా, ఎక్కువ తిప్పుకుంటే ఈ పక్క వచ్చేస్తుంది, సరేనా? చూసుకొని ఎవరైనా వస్తారేమో చూసుకొని లైట్గా తిప్పుకో. ఇంకా నీ ఫ్రంట్ సైడ్లో గ్లాస్ ఉంది కదా, అక్కడ చూసుకోవాలా. బ్యాక్ ఎవరైనా వస్తున్నారేమో బ్యాక్ చూసుకోవాలా. అది ఎక్కువ రివర్స్ అయ్యేటప్పుడు యూస్ అవుతుంది, ఇప్పుడేం లేదులే.
సరే, నువ్వు కొంచెం దూరం పోతే అదే డి టూకి చేంజ్ చేసుకుంటుంది, సరేనా? కొంచెం స్పీడ్ స్పీడ్ పోతే డి టూకి చేంజ్ చేసుకుంటుంది. నువ్వేం చేంజ్ చేస్తే పని ఎలా అంటే ఇది ఆటోమేటిక్.
ఇంకేం పో, కార్ తోలేది కూడా నేర్చుకునేస్తివి. ఇంక రివర్స్ ఒకటి నేర్చుకుంటే సరిపోతుందిలే. ఫ్రంట్ బాగానే తోలుతా ఉండు, రివర్స్ ఒకటి నేర్చుకుంటే సరిపోతుంది.
ఎప్పుడైతే ఎప్పుడు నువ్వు కార్ తోలేటప్పుడు నీ కాన్ఫిడెన్స్లో ఉండు, సరేనా? వేరే వాళ్ళు ఎట్లా వస్తారో కదా, నీ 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 ఉండాలా.
ఒక్కొక్కరు లెఫ్ట్ ఇండికేటర్ వేసుకొని రైట్కి వస్తారు, ఒక్కొక్కరు రైట్ ఇండికేటర్ వేసుకొని లెఫ్ట్కి వస్తారు. మనం కరెక్ట్గా తోలితే కూడా ముందు ఉండేవాడు కరెక్ట్గా తోలాలే కదా, అందుకే మనము చూసుకొని స్లోగా తోలుకుంటే సరిపోతుంది.
చూడు, టచ్ కాకుండా ఎట్లా పోవాలో అట్లా చూసుకొని పో, సరేనా? స్లో అయినా పర్లే, ఫస్ట్ కదా, ఫస్ట్ నేర్చుకుంటాను కదా, చూసుకొని పో. ఇప్పుడు కొంచెం లెఫ్ట్కి రా అట్లే, ఎలా అంటే బైక్ వస్తుంది కదా, కొంచెం లెఫ్ట్కి రా, ఎక్కువ లెఫ్ట్కి అయితే రావద్దు. ఇప్పుడు ఏం చూడు, డీ టూకి చేంజ్ చేసుకునేది ఆటోమేటిక్గా. ఎలా అంటే కొంచెం స్పీడ్ పోతుంది, డీ టూ చేంజ్ చేసుకునేది ఆటోమేటిక్ కదా, చేంజ్ చేసుకునేస్తుంది.
ఇప్పుడు నువ్వు రైట్కి పోవాలంటే రైట్ ఇండికేటర్ వేసుకో, లేకపోతే స్ట్రైట్గా చూసుకొని పో.
నీ మీద నువ్వు కాన్ఫిడెన్స్ పెట్టుకో, సరేనా? ఇప్పుడు హార్న్ మోస్ట్ ఇంపార్టెంట్ కార్ తోలైనప్పుడు, సరేనా? ఇప్పుడు ఆ పక్క ఎవరైనా వస్తారేమో, ఫస్ట్ నువ్వు హార్న్ హార్న్ కొట్టేసి మళ్ళీ పోవాలా. ఇప్పుడు ఎట్లా పోతావు? లెఫ్ట్ ఇండికేటర్ వేస్తే లెఫ్ట్కి పో.
ఈరోజు చాలులే, ఇంకా అప్పుడప్పుడు తోలుతా ఉంటే ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. అక్కడ పోయి స్టాప్ చేయి. ఇంకా రేపు రివర్స్ నేర్పిస్తా, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను.
Like, share and subscribe.